హాయ్, హలో, నమస్తే, welcome back అండి. ఈ రోజు అయితే కనుక మీ అందరి కోసం నేను షేర్ చేయడానికి myntra నుంచి కొన్ని డ్రెస్సెస్ కలెక్షన్స్, అలాగే కొన్ని వచ్చేసి లాంగ్ గౌన్ కలెక్షన్స్, అలాగే కొన్ని sari collections. So all mix and match లాగా కూడా అనుకోవచ్చు. ఎవరి రిక్వైర్మెంట్ వైజ్ అయితే కనుక వారు తీసుకోవచ్చు అండి. అండ్ ఈ రోజు అయితే కనుక నేను తీసుకున్నటువంటి ఈ డ్రెస్ కూడా మింత్రాదే. ఆల్రెడీ మనం 3 పీస్ లో అయితే కనుక ఈ సెట్ ఆల్రెడీ షేర్ చేసేసాను. అందులోంచి అయితే కనుక నేను వేసుకున్నది. దీని అందం అంతా కూడా మెయిన్ గా అయితే కనుక దీని దుపట్టా మేంచే వెళ్తుందండి. 2 పీస్ సెట్, రెండు కూడా మంచి క్వాలిటీ ఫ్యాబ్రిక్ లో అయితే కనుక వచ్చాయి. అండ్ దీని లింక్ కూడా నేను మీకు ప్రొవైడ్ చేస్తాను. ఒకవేళ ఎలా తీసుకోవాలనుకుంటే కనుక డెఫినెట్ గా మీరు చెక్అవుట్ చేయొచ్చు. లేదా ఈ వీడియో కూడా నిన్ననే మనం అప్లోడ్ చేసాము, ఒకసారి ఆ వీడియో చూసినా కానీ అందులోంచి కూడా ఇలాంటి కలెక్షన్స్ చూసి మీరైతే కనుక హ్యాపీగా తీసుకోవచ్చు. సో ఇంకా అయితే కనుక లేట్ చేయకుండా వన్ బై వన్ కలెక్షన్స్ అయితే కనుక చూసేద్దామండి. ఫస్ట్ అయితే కనుక మనం చూడబోతున్నాం ఒక బ్యూటిఫుల్ సారీ, మంచి dark navy blue and ash colour పైన ఉంది. యాక్చువల్ గా ఇది చూడటానికి కొంచెం బ్లాక్ ఉంది, but it's navy blue colour combination మీద మెరూన్ కలర్ బార్డర్ తో మనకైతే కనుక కొంచెం ఎట్లా అంటే పటోలా థీమ్ స్టైల్ అయితే కనుక వస్తుంది అనమాట. సో నాకు ఇది చాలా బాగా అనిపించింది. అండ్ క్వాలిటీ అండ్ కాస్ట్ కూడా అండర్ బడ్జెట్ లో ఉందండి. ఎవరైనా ఒకవేళ ఇలా తీసుకోవాలనుకుంటే కనుక చాలా డీసెంట్ ప్యాటర్న్ వస్తుంది. ఇదైతే కనుక తప్పకుండా ట్రై చేయొచ్చు. మెయిన్ గా ఆఫీస్ వేర్ రిలేటెడ్ అయితే కనుక చాలా చాలా బాగుంటుంది. ఇదైతే కనుక మనకి కంప్లీట్ గా పళ్ళు డిజైన్ అండి. ఇదంతా కూడా సారీ అన్నమాట. ఆల్ ఓవర్ సారీ వచ్చేసి మనకి బాడీ అంతా కూడా ఇలాగే ఉంటుంది. అండ్ టూ సైడ్ కూడా మనకైతే కనుక బార్డర్ అనేది ఈ విధంగా వస్తుంది. సో ఇట్లాంటివి ఏంటంటే మనకి కొంచెం డీసెంట్ గా కట్టుకోవడానికి అట్లా చాలా బాగా అనిపిస్తాయండి. సో కాబట్టి డెఫినెట్ గా ట్రై చేయొచ్చు. కొంచెం ఎలా అంటే మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసి డోలా సిల్క్స్ మెటీరియల్స్ ఉంటాయి కదా, అలా ఉంది. మరీ సాఫ్ట్ కాదు, మరీ లైక్ అంటే అణిగిపోయేటట్టుగా అయితే ఉండదన్నమాట. కొంచెం స్టిఫ్నెస్ అయితే ఉంది ఫ్యాబ్రిక్ లో. అండ్ ఇదైతే కనుక మనకు వచ్చినటువంటి బ్లౌజ్ పీస్. సో ఇదైతే 80 సెంటీమీటర్ వరకు అయితే ఈ విధంగా వచ్చిందండి. ఇట్లా ప్లెయిన్ గా సమ్ అక్కడక్కడ కొంచెం లైన్స్ లాగా వచ్చింది. మీరు కొంచెం క్లోజప్ లుక్ లో చేసుకుంటే మేబీ ఆ లైన్స్ కూడా మీకు అర్థమైపోతుంది. ఎవరికైనా ఒకవేళ ఇలాంటి టైప్ ఆఫ్ డిజైన్స్ నచ్చుతాయి అని అనుకుంటే కనుక డెఫినెట్ గా వెళ్ళొచ్చు. సో శారీ వేసినప్పుడు అయితే కనుక లుక్ అనేది మనకి ఆల్ ఓవర్ గా ఈ విధంగా ఉంటుందండి. సో అండర్ బడ్జెట్ లో వస్తుంది, తప్పకుండా అయితే కనుక ట్రై చేయొచ్చు. Quality, colour combination, design detailing అంతా కూడా చాలా బాగుంది. నేను మీకు ప్రతిదీ కూడా చాలా క్లోజప్ లుక్ లో అయితే కనుక షేర్ చేస్తున్నాను. అండ్ ఇంకేమైనా డౌట్ ఉందనుకుంటే తప్పకుండా మీరు నాకు కామెంట్ చేయండి, ప్రాబ్లం ఏం లేదు. ఫస్ట్ టైం చూస్తుంటే ఒకసారి పేజీ చెక్ చేయండి, బాగుందనుకుంటే, నచ్చింది, హెల్ప్ అవుతుంది అని అనుకుంటే కనుక మీ షాపింగ్ పర్పస్ తప్పకుండా పేజ్ కి ఫాలో అయిపోండి. అండ్ పక్కన బెల్ సింబల్ నోటిఫికేషన్ కూడా ఆన్ చేసి పెట్టేసుకోండి. వీడియోస్ రెగ్యులర్ గా కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తాయి. నెక్స్ట్ శారీ కూడా చూసేద్దాం. ఇదైతే కనుక మన నెక్స్ట్ శారీ అండి. ఇది కూడా కొంచెం డోలా మిక్స్ టైప్ ఆఫ్ ఫ్యాబ్రిక్ మీదనే ఉంటుంది అనమాట. అండ్ మీ అందరికీ కూడా తెలుసు, Myntra trusted app and customer care service బాగుంటుంది, సూపర్ ఫాస్ట్ డెలివరీస్ కూడా ఉంటాయండి. అండ్ క్వాలిటీ ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది. సో హ్యాపీగా అయితే కనుక మీరు తీసేసుకోవచ్చు. సో శారీ కనుక ఓపెన్ అయిపోయినట్లయితే కనుక మనం ఇప్పుడు చూడబోతున్నాం పళ్ళు పార్ట్ నుంచి అయితే కనుక చూడబోతున్నాం. అండ్ ఇదైతే కనుక పళ్ళు, ఇది గోల్డ్ కలర్ బార్డర్ తో అయితే కనుక టూ సైడ్ ఈక్వల్ బార్డర్ తో వచ్చేసి పళ్ళు అనేది అయితే కనుక ఈ విధంగా వస్తుంది. సో శారీ అంతా కూడా మనకైతే కనుక ఈ విధంగా వస్తుంది అనమాట. సో ఓవరాల్ గా అయితే కనుక మనకి ashish blue combination, it's very very decent colour combination అండి. కొంచెం మనకి కడి బార్డర్ స్టైల్ అయితే కనుక ప్యాటర్న్స్ అనేది ఉంటాయి. సో కావాలనుకునే వారు చూడండి, నచ్చింది అని అనుకుంటే కనుక డెఫినెట్ గా మీరు ట్రై చేయొచ్చు. ఈ colour highly recommended, quality highly recommended అండి. డెఫినెట్ గా మీకు ఒక మంచి లుక్ ఉంటుంది కట్టుకున్నప్పుడు కూడా. డెఫినెట్ గా అయితే కనుక నేను మీకు రికమెండ్ చేస్తాను. సో ట్రస్ట్ మీ, చాలా చాలా బాగుంది, నో డౌట్. అసలు చాలా బాగా కనపడుతుంది కట్టుకున్నప్పుడు. అండ్ నేను తప్పకుండా మీకు ఇది కట్టుకుని చూపిస్తాను, it's my promise. నాకు చాలా బాగా నచ్చింది. మెయిన్ గా కలర్ అండ్ చూడటానికి చాలా డీసెంట్ లుక్ ఉందండి. నాకు బార్డర్ కూడా చాలా బాగా అనిపిస్తుంది అనమాట. సో చూడండి మీరు ఒకసారి అయితే కనుక చాలా చక్కగా ఉందండి. కట్టుకుంటే కూడా మంచి నిండుగా ఉంటుంది, ఫ్యాన్సీగా లైక్ అంటే ఎట్లా డీసెంట్ లుక్ ఉంటుంది అనమాట. ఓవరాల్ గా డెఫినెట్ గా మీరు ట్రై చేయొచ్చు. Any office related lecturer, teachers, నేను ఎవ్రీ టైమ్ ఇదే వర్డ్ చెప్పేస్తానేమో తెలియదు కానీ బట్ ఎనీ ఆఫీస్ రిలేటెడ్, అందుకే ఈ మధ్య వర్డ్ కూడా నేను యాడ్ చేసుకోవడం జరిగింది అనమాట. మీరు ఏ జాబ్ చేస్తున్నా కానీ చాలా బాగుంటుందండి, చక్కగా అయితే కనుక ఉంటుంది. అండ్ డాటెడ్ కాన్సెప్ట్ లో అయితే కనుక మనకి కంప్లీట్ గా బ్లౌజ్ అనేది 80 సెంటీమీటర్ తో కంప్లీట్ లుక్ అనేది ఇలా వస్తుంది. దీనికి కూడా టూ సైడ్ అయితే కనుక బార్డర్స్ సేమ్ కంటిన్యూషన్ సారీకి ఎలా వచ్చాయో అలాగే వచ్చాయి. సో తప్పకుండా ట్రై చేయొచ్చు, హైలీ రికమెండెడ్. అండ్ ఒక 3 పీస్ సెట్ కూడా చూపిస్తాను, ఒకసారి అది కూడా చూద్దామండి. అది కూడా చాలా బాగుంది సెట్ అయితే కనుక. సెల్ఫ్ డిజైన్ లాంటిది కూడా మనకి డ్రెస్ మెటీరియల్ పైన ఒక లాంటి బూటీ స్టైల్ వచ్చిందండి. బాటమ్ కూడా సేమ్ ఫ్యాబ్రిక్ యూజ్ చేశారు. అండ్ ఇదైతే కనుక హ్యాండ్ మీద కూడా చక్కగా సన్నని జరీ వర్క్ టైప్ అయితే కనుక వచ్చింది. చాలా బాగుంది క్వాలిటీ అయితే కనుక. వితౌట్ లైనింగ్ అయినా కానీ చాలా థిక్నెస్ అయితే ఉందండి ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి. కుర్తీ అనమాట ఇదైతే కనుక. సైడ్ కట్ టాప్ చాలా బాగుంది. అండ్ చాలా పెద్ద దుపట్టా కూడా దీని సొంతం అని కూడా చెప్పొచ్చు. కలర్ అయితే నాకు చాలా బాగా నచ్చింది అనమాట. Like one type of magenta pink మీద డార్క్ కలర్ చెప్పొచ్చు ఎగ్జాక్ట్ గా అంటే కూడా. అండ్ ఇదైతే కనుక మనకి బాటమ్ అండి. బాటమ్ కి అయితే కనుక రైట్ సైడ్ లో మనకి చక్కగా పాకెట్ కూడా వచ్చింది ఈ విధంగా. మీరు ఇప్పుడు ఇక్కడ చూసుకోండి, బ్యాక్ సైడ్ కూడా డిజైన్ ఉంది, లైనింగ్ దీనికి కూడా లేదు. అండ్ ఇంటర్లాక్ లో అయితే కనుక వచ్చేసి స్ట్రైట్ కట్ లో అయితే కనుక బాటమ్ అనేది మనకి ఈ విధంగా వస్తుంది. సో కావాలనుకునే వారు చూసుకోండి, నచ్చింది అనుకుంటే తీసుకోవచ్చు. ఈ టూ కాంబినేషన్ కి యాక్చువల్ గా ఏ దుపట్టా అయినా కానీ మీరు కాంబినేషన్ సెట్ చేసుకోవచ్చు అండి. అయితే దీనికి కూడా మనకి బ్యూటిఫుల్ దుపట్టా వచ్చింది. అండ్ ఈ దుపట్టాని కూడా మీరు మల్టీ యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను వేసుకున్న డ్రెస్ కి ఈ దుపట్టా కూడా చాలా బాగుంటుంది చూడండి. అండ్ ఇప్పుడు ఈ డ్రెస్ కి కూడా ఈ దుపట్టా వేస్తే కూడా బాగుంటుంది కాంబినేషన్. సో ఇట్లాంటి డ్రెస్సెస్ ఏంటంటే మల్టీ యూజ్ చేసుకున్నా కానీ బోర్ అవ్వకుండా ఉంటాము. బోల్డ్ డ్రెస్సెస్ అయితే కనుక అండర్ బడ్జెట్ లో మనం రెగ్యులర్ గా అయితే కనుక వేసుకున్నవి వేసుకున్న అంటే లైక్ వేసుకున్నవి వేసుకుంటున్నాము అనే ఫీల్ లేకుండా ఉంటుంది. ఇదైతే కనుక ఓవరాల్ గా అయితే కనుక దుపట్టా లుక్ అండి విత్ టాజిల్స్ తోని చక్కగా ఆల్ ఓవర్ అంతా కూడా ఇలా ప్రింటెడ్ థీమ్ అయితే కనుక తీసుకున్నారు. ఒకవేళ మీకు ఇలా నచ్చుతుంది అని అనుకుంటే కనుక ఒకసారి ఇలా కూడా చూడండి అండి, చాలా బాగుంది. మంచి ఫ్యాన్సీ ఐటమ్స్ అయితే కనుక షేర్ చేస్తున్నాను. అండ్ ప్రజెంట్ అయితే కనుక మనకి myntraలో మంచి ఆఫర్స్ నడుస్తున్నాయి, discount sales up to 50 to 90% అయితే కనుక ఆఫర్స్ ఉన్నాయండి. సో డెఫినెట్ గా యూజ్ చేసుకోండి. మీకు ఇందులోంచి ఏదైనా నచ్చితే మాత్రం అన్ని కూడా డిస్క్రిప్షన్ లో లింక్స్ ఇచ్చాను, ఫటాఫట్ అయితే కనుక క్లిక్ చేసుకోండి. అండ్ మీకు ఏది నచ్చినా కానీ హ్యాపీగా తీసేసుకోండి. నెక్స్ట్ చూద్దాం. గౌన్స్ కలెక్షన్స్ లో కూడా నెంబర్ ఆఫ్ వెరైటీ కలెక్షన్స్ ఉన్నాయి, that under budget లో. అయితే నేనైతే కొన్ని అయితే కనుక షేర్ చేస్తానండి. నాకైతే ఫ్యాబ్రిక్ క్వాలిటీ ఇవి చాలా వర్త్ అనిపించాయి అనమాట. అండ్ ఫ్రంట్ అంతా కూడా ఇట్లా మనకైతే కనుక వర్క్ వచ్చేసింది. ఇదైతే కనుక 3/4 హ్యాండ్ విత్ గోటా లేస్ తోనైతే కనుక మనకి కంప్లీట్ డిజైన్ అనేది ఈ విధంగా వస్తుంది. అండ్ గేరా కూడా చాలా చాలా బాగా వచ్చిందండి. ఇంట్లో మీరు మ్యాక్సీ గౌన్ లాగా కూడా వేసుకోవచ్చు. ఇంట్లోనే కాదు, మీరు బయటకు వెళ్ళడానికి కూడా ఇవి చాలా బాగుంటాయి. Stylish and office wear related గా కూడా చాలా బాగుంటాయి. అండ్ కాస్ట్ అండ్ మీ క్యాటలాగ్ ఫోటో అన్ని కూడా నేను సైడ్ లో యాడ్ చేస్తున్నాను. తప్పకుండా నేను షార్ట్ వీడియోలో అయితే కనుక పోస్ట్ చేస్తాను ఆఫ్టర్ వేరింగ్ లుక్ ఎలా ఉందనేది కూడా. సో నా ఫ్రీని బట్టి అయితే కనుక నేను డెఫినెట్ గా వేసి చూపిస్తానండి. కంప్లీట్ గా అయితే కనుక మనకి లాంగ్ లెంత్ ఉండింది. నా 5.5 to 6 నా హైట్ కి అయితే జస్ట్ నాకు ఇంత కాలుకు తాకడానికి తక్కువ ఉందన్నమాట. దాన్ని బట్టి మీరు అందాజ వేసుకోవచ్చు ఇది ఎంత ఏంటని. ఇంకా ఎనీ అదర్ డీటెయిల్స్ చూడాలనుకుంటే మనకి దీని డిస్క్రిప్షన్ లో ఉంటుంది, లింక్ క్లిక్ చేయండి అండి. సో ఒకసారి మీకు ఏం డౌట్ ఉన్నా కానీ దీని యొక్క డీటెయిల్స్ చూసుకున్నా కానీ మీకు అర్థమైపోతుంది. మంచి కలర్ కాంబినేషన్, ఫుల్ గేరా పైన అయితే కనుక వచ్చిన ఈ రయాన్ ఫ్యాబ్రిక్ చక్కగా స్టైలిష్ గా వచ్చినటువంటి హ్యాంగింగ్స్ అండ్ అండర్ బడ్జెట్ లో అయితే కనుక బాగుంది. మంచి ఆఫర్ లో అయితే కనుక రన్ అవుతుంది. అందుకోసం నేను మీకు ఇది షేర్ చేశాను. నచ్చింది అనుకుంటే ఇది ఒక బెస్ట్ డిజైన్ అండి గౌన్. నెక్స్ట్ అయితే కనుక మరొక డిజైన్ అండి. ఇది కూడా చాలా బాగుంది. ఇదేంటంటే మనకి కొంచెం స్టైల్ వచ్చేసి అంగ్రకా ప్యాటర్న్ ఉంటుంది అనమాట. సైడ్ లో అయితే కనుక మీరు స్టైల్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు బాగా స్టైల్ అవుతున్నాయి కదా అంగ్రకాస్ కూడా, టాప్స్ లో కూడా అలాగే వచ్చేసేస్తున్నాయి. లైక్ 3 పీస్ సెట్స్ లో కూడా, లాంగ్ గౌన్స్ లైక్ ఆ ప్యాటర్న్స్ లో కూడా. ఇది కంప్లీట్ గా కాటన్ మెటీరియల్ పైన వచ్చింది. Different colour and different design పైన అయితే కనుక మనకి ఫ్లోరల్ కాన్సెప్ట్ అయితే కనుక హైలైట్ అవుతుంది. అండర్ బడ్జెట్ లోనే ఉందండి. ఫ్రంట్ అండ్ బ్యాక్ అయితే కనుక ఈ ఫ్లోరల్ కాన్సెప్ట్ అయితే తీసేసుకున్నారు. ఇదైతే కనుక గేరా అండ్ డిజైన్ కంప్లీట్ గా మీరు చూడొచ్చు. ఒకసారి అయితే బాగుంది అనుకుంటే కనుక ఒకసారి చెక్అవుట్ చేయండి. గేరా కూడా చూసుకోవచ్చు. లెంత్ కాన్సెప్ట్ అంతా కూడా చాలా బాగుందండి. అండర్ బడ్జెట్ లో అయితే కనుక వస్తుంది. బార్డర్ డిజైన్ కూడా మనకి ఏంటంటే పైన ఇచ్చిన ఏదైతే యోక్ పార్ట్ దగ్గర ప్యాటర్న్ ఉంటుందో ఫ్యాబ్రిక్ అనేది యూజ్ చేసి దీనికైతే కనుక డిజైన్ చేశారు. అండ్ ఇది వితౌట్ లైనింగ్ అండి. సైజెస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. నేను ఇవాళ చూపించిన డ్రెస్సెస్ కావచ్చు, గౌన్లు కావచ్చు, అన్ని కూడా ఎల్ సైజ్. ఇదైతే కంప్లీట్ లాంగ్ లెంత్ పైన అయితే కనుక వచ్చింది. అండ్ సాఫ్ట్ ఫ్యాబ్రిక్. మీరు కావాలంటే ఇంకా కూడా నేను క్లోజ్అప్ లుక్ చేస్తాను. ఒకవేళ నచ్చింది ఈ ప్యాటర్న్ అని అనుకుంటే కనుక హ్యాపీగా తీసేసుకోవచ్చు అండి. సో అంగరకా స్టైల్ పైన ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది కాబట్టి అండర్ బడ్జెట్ లో మీరు చక్కగా ఈ కుర్తీని కూడా స్టైల్ చేసుకోవచ్చు. ఇది మన వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. ఇంకేమైనా డౌట్స్ ఉందా తప్పకుండా నాకు కామెంట్ చేయండి. మరో వీడియోలో రేపు కలుద్దాం. Thank you, take care, happy shopping, bye friends.